నేనొక కెరటం నా సాహిత్యంలో భాగంగా ఈరోజు యుద్ధం ఎలా పుడుతుంది కవిత. యుద్ధం కొన్ని భావాల సంగమం. బ్రతకలేని భయాలు, బరువెక్కిన బాధలు, తెగించే సహనాలు, తపించే కాంక్షలకు యుద్ధం పుడుతుంది. యుద్ధం ఒక ఆలోచన. దెబ్బతిన్న నమ్మకాలు, అమ్ముకున్న సిద్ధాంతాలు, తిరగబడిన తలపులు, తెరుచుకోని తలుపులు యుద్ధాన్ని పుట్టిస్తూ ఉంటాయి. యుద్ధం ఒక ఆవేదన. ఎగరని శాంతి కపోతాలు, ఎండిపోతున్న నీటి జలపాతాలు, చీకటిని గుడ్డితనం అనుకునే ఉన్మాదాలు, చెడుని మంచితో కలిపేసే ఉద్దేశాలు యుద్ధాన్ని పుట్టిస్తాయి. యుద్ధం ఒక నమ్మకం. శవాల దెబ్బలే శాంతినిస్తాయని, బాంబుల బూడిదే భవితనిస్తుందని, తెగిపడిన ఆశయాలే తగు తీరుస్తాయని, ముడిపడే ఒప్పందాలే తీరం చేరుస్తాయని యుద్ధం పుడుతూ ఉంటుంది. యుద్ధం ఒక భ్రమ. నాది కానిది నాకొస్తుందని, నన్ను మించి నేను పెరుగుతానని, నేనే శాశ్వతమని, నేనే అంతా అని విరగవీగితే అప్పుడు ఖచ్చితంగా యుద్ధం పుడుతుంది. యుద్ధం ఒక ఆవేశం. మనిషిని మనిషిగా చూడని నిజం, స్వార్థం రూపు మార్చుకున్న అబద్ధం, విధ్వంసానికి అర్థం తెలియని వెర్రితనం, విప్లవాన్ని పరిష్కరించలేని దౌర్భాగ్యం, ఇవే యుద్ధాన్ని పుట్టిస్తాయి. యుద్ధం ఎలా పుట్టినా యుద్ధాన్నే మిగులుస్తుంది. యథార్థాన్ని కప్పేసి వ్యవహారాన్ని నడిపిస్తుంది. గెలవాలన్న కాంక్ష ముందు ఆలోచన చచ్చిపోతుంది. ఓడినా మరో యుద్ధం కోసం ప్రతిరోజు ఎదురు చూస్తూనే ఉంటుంది. అది.